హాయ్ దోస్తులు, welcome back to my channel. So ఈరోజు కూడా మంచి మంచి టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చాను. సో టిప్స్ అన్నీ కూడా స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి, డెఫినెట్గా మీకు అయితే నచ్చుతాయి. నచ్చితే కనుక లైక్ చేసి వెళ్ళండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఫస్ట్ టిప్ వచ్చి అయితే మనమైతే మిర్చి అయితే వన్ వీక్ టూ వీక్స్ సరిపడా ఒకేసారి తెచ్చుకుంటూ ఉంటాము. అవి అయితే కొన్ని రోజులకే పండిపోతూ ఉంటాయి, లేదంటే లోపల నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే మిర్చిని అయితే అన్నీ ఇలాగా కడిగి బాగా తుడిచేసుకొని ఆ తర్వాత తొడిమలన్నీ కూడా ఇలాగ తీసేసుకొని ఖరాబ్ అయినవి ఏమైనా ఉంటే ఇలా ఖరాబ్ అయిన వరకు కట్ చేసేసుకొని మంచి మిర్చి అన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకోవాలా. తొడిమలన్నిటిని కూడా పడేయకుండా ఒక గిన్నెలో అయితే వేసేసుకోండి. తర్వాత అయితే ఒక పొడి బౌల్ తీసుకొని అందులో అయితే టిష్యూ పేపర్ కానీ లేదంటే నార్మల్ పేపర్ కానీ ఒకటి అడుగు భాగాన్ని అయితే వేసి దాని మీద నుంచి అయితే మనం మిర్చిని అయితే స్టోర్ చేసుకోవాలా. మిర్చిని వేసాక పైనుంచి ఇంకొక టిష్యూ పేపర్ కానీ నార్మల్ పేపర్ కానీ కూడా పెట్టేసి క్యాప్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో కనుక పెడితే మనకి ఈ మిర్చి అయితే మినిమం వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఈ రకంగా మీరు ఒక్క వాటర్ డ్రాప్ కూడా పడకుండా దానికి అంటకుండా కనుక ఇలాగా డ్రై డ్రైగా కనుక మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటే మనకు వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గానే ఉంటాయి, ఈరోజు తెచ్చుకున్నట్టుగానే ఉంటాయి మిర్చి అయితే. ట్రై చేసి చూడండి, టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇదే మనం ఈ తొడిమలతోనే ఇంకా సెకండ్ టిప్ అయితే తెలుసుకుందాము. సెకండ్ టిప్ వచ్చేసి మిర్చి తొడిమలు అయితే ఒక గిన్నెలో తీసుకొని ఇంకొక బౌల్లో అయితే కొన్ని వాటర్ తీసుకొని అందులో అయితే మిర్చి తొడిమలు వేసి ఒక ఓవర్ నైట్ అంతా అలాగే ఉంచాలి. ఆ తర్వాత ఆ వాటర్ని ఒక స్ప్రే బాటిల్లో కానీ లేదంటే మనం మామూలుగా ఇంట్లో వాటర్ బాటిల్స్ అలాంటివి చాలానే ఉంటాయి, ఇలాంటి బాటిల్స్, సోడా బాటిల్స్ అలాంటి వాటిల్లో కనుక ఈ వాటర్ని అయితే ఓన్లీ వాటర్నే తీసేసుకొని ఈ వాటర్ క్యాప్కి అయితే నేనైతే హోల్స్ పెట్టాను. సో ఈ వాటర్ని అయితే ఇప్పుడు మనం మొక్కలకైతే పురుగు పట్టకుండా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వాటర్. మీరు ట్రై చేసి చూడండి. ఈ వాటర్ని అయితే మనం ఇలాగ మొక్కలన్నిటి మీద స్ప్రే చేసుకుంటే కనుక మొక్కలకైతే పురుగు పట్టకుండా ఉంటుంది, ఎటువంటి చీడ కూడా రాకుండా ఉంటుంది. సో ట్రై చేసి చూడండి, టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనమైతే ఇలాంటి పట్టు చీరలు కాస్ట్లీ, చాలా కాస్ట్లీ ఉన్న పట్టు చీరలు అయితే డ్రై వాష్కి ఇచ్చేసి బీరువాలో పెట్టేసుకుంటే మళ్ళీ ఎప్పటికో కానీ తీస్తాము. అవి అయితే రెగ్యులర్గా అయితే యూజ్ చేయం కాబట్టి ఎంత వాష్ చేయించినా కూడా అది కొద్దిగా ఏదో వాసన వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఒక రెండు కర్పూరం బిళ్ళలు తీసుకొని ఇలాగా పట్టు చీరల మధ్యలో ఒక పొర ఒక పొర తీసుకుంటా కర్పూరం బిళ్ళని ఇలా పొడి చేస్తా కూడా మొత్తం స్ప్రే స్ప్రెడ్ చేస్తూ ఉంటే ఆ తర్వాత ఆ చీరనైతే మామూలుగానే మనం యథావిధిగా మడత పెట్టేసుకొని బీరువాలో పెట్టేసుకుంటే బీరువా అంతా కూడా కర్పూరం వాసన వస్తుంది, చీరలు కూడా చాలా మంచి వాసన వస్తాయి. ట్రై చేసి చూడండి, టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ వేడికైతే ఆ బనానాస్ అనేవి ఒకటి రెండు రోజులకే నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే మనకి బనానాస్ ఎలాగో పేపర్లోనే పెట్టిస్తారు, అదే పేపర్ని అయితే కొద్దిగా తీసుకొని ఇలాగ దానికి చుట్టేసి పైనుంచి అయితే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసి మనం బయటనే గాలికి తలిగేలా ఉంచితే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే రబ్బర్ బ్యాండ్స్ మనం డైలీ యూస్ చేసుకునే రబ్బర్ బ్యాండ్స్ అయితే సాగిపోయినట్టుగా అనిపిస్తాయి, వాటిని అయితే పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా అయితే ఒక బౌల్లో వాటర్ తీసుకొని బాగా వేడెక్కినాక అందులో అయితే రబ్బర్ బ్యాండ్స్ అన్ని వేసేసి కాసేపు ఇలా మరగనిస్తే చూడండి ఎట్లా దగ్గరకు అయిపోతున్నాయో. సో ఇలా అయితే మనకి మళ్ళీ మనకి కొత్తగా అయిపోతాయి. ఈ రబ్బర్ బ్యాండ్స్ అనేవి పడేయకుండా ఇలా మనం రీయూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి ట్రై చేసి చూడండి, టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. పిల్లలు అయితే డోర్ ఎక్కడ పెట్టేసుకుంటారో లేదంటే చేతులు వేళ్ళు అందులో పడేసుకుంటారో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా చేయండి. డోర్ మీద అయితే ఒక నాప్కిన్ అయితే వేసి చూడండి. సో దానికైతే గొళ్ళెం పడకుండా ఉంటుంది, చేతులు కూడా వేసుకోకుండా ఉంటారు వాళ్ళు. అలాగే లోపల నుంచి అయితే డోర్ పెట్టేసుకోకుండా ఉంటారు. సో ట్రై చేసి చూడండి, ఇదైతే వర్కౌట్ అవుతుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎవరైతే రెగ్యులర్గా పల్లీలు చట్నీ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకైతే ఈ టిప్ బాగా వర్కౌట్ అవుతుంది. పల్లీలు అయితే పొట్టు తీసే వాళ్ళకైతే పొట్టు తీయకుండానే చట్నీ చేసుకోవాలి యాక్చువల్గా అయితే, కానీ చాలామంది అయితే పొట్టు తీసి చట్నీ చేస్తూ ఉంటారు. అలాగా పొట్టు అంతా కూడా ఇలా జల్లిస్తున్నప్పుడు కిచెన్ గట్టి నిండా పడిపోతూ ఉంటుంది, ఇంటి నిండా పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా అయితే జల్లిగంటలో తీసుకొని కింద ఒక ప్లేట్ పెట్టేసి ఆ జల్లిగంటలో కనుక ఇలా జల్లించుకుంటూ ఉంటే పొట్టు అంతా కూడా ప్లేట్లోనే పడిపోతుంది, కిచెన్ గట్టు అంతా నీట్గా ఉంటుంది. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో అయితే ఇలాంటి చెక్క వస్తువులు ఉండనే ఉంటాయి. డ్రెస్సింగ్ టేబుల్ కానీ, డైనింగ్ టేబుల్ కానీ, లేదంటే ఇలాంటి చిన్న సోఫాలు కానీ వాటిని అయితే క్లీన్ చేసుకోవాలంటే వాటర్ పెట్టి తుడిచేస్తే కనుక ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలాగ కొద్దిగా కోకోనట్ ఆయిల్ తీసుకొని ఒక కాటన్ బాల్స్తో ఇలాగ మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే అవైతే షైనింగ్ వస్తూ ఉంటాయి, ప్లస్ డస్ట్ కూడా పోతుంది. చూడండి డస్ట్ ఎలాగ వచ్చేసిందో, డస్ట్ అంతా కూడా పోతుంది, ప్లస్ షైనింగ్ వస్తూ ఉంటాయి, ఖరాబ్ కాకుండా ఎక్కువ రోజులైతే. ఇంకా లాస్ట్ టిప్ అండి, ఇదంటే మనకు చాలా యూస్ఫుల్ యూస్ఫుల్ టిప్ అండి.
నెక్స్ట్ టిప్ అయితే మనకందరికీ చాలా యూస్ఫుల్. నాకైతే బాగా వర్కౌట్ అయింది, ట్రై చేసి చూడండి.
ఇంట్లో అయితే బల్లులు చాలా ఉన్న వాళ్ళకి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది.
ఒక ఉల్లిగడ్డను అయితే తీసుకొని దానిపైన ఉన్న పొట్టంతా కూడా తీసేసి దాని మీద నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసి ఇలా అప్లై చేసేసుకొని ఒక సూదికి అయితే దారం తీసేసుకొని ఇలాగ మనం పైనుంచి కిందికి, కింది నుంచి పైకి ఒకసారి అయితే తీసేయాలి.
నాకైతే వర్కౌట్ అయింది, ట్రై చేసి చూడండి. ఒక ఉల్లిగడ్డను అయితే తీసుకొని దానికైతే పొట్టు అంతా తీసేసి పైన అయితే నెయ్యి కానీ నూనె కానీ రాసేసి ఆయిల్ అయితే ఇలా అప్లై చేసుకున్నాక సూదికైతే దారం పెట్టేసి ఇలా బయట నుంచి లోపలికి, లోపల నుంచి బయటికి ఒకసారి తీసుకొని మనమైతే ఇలా నాట్ చేసుకోవాలి.
ఇలాగా లోపలికి ఒకసారి, మళ్ళీ బయట నుంచి మళ్ళీ లోపలికి ఒకసారి ఇలాగ తీసేసుకొని మనం హ్యాంగింగ్ చేసుకునే విధంగా దానికైతే తాడు ఎలాగా అంటిస్తామో అలాగా హ్యాంగింగ్ చేసుకునే విధంగా ఈ థ్రెడ్ని అయితే ప్రిపేర్ చేసుకొని పైన అయితే ఒక నాట్ని అయితే వేసేయాలి.
పైన మనం తలిగించుకునేలాగా హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా దారం అయితే పెట్టేసుకొని ఇలా మీకు ఎక్కడైతే బల్లులు ఎక్కువ ఉన్నాయి బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ బల్లులు ఉన్న చోట దీన్ని అయితే హ్యాంగ్ చేసేయండి. ఇదైతే గాలికి ఊగుతూ ఉంటుంది, ఫ్యాన్ గాలికి కానీ కూలర్ కానీ గాలి బల్లులు అయితే భయపడి పారిపోతూ ఉంటాయి.
ఇప్పుడు దీన్ని అయితే మనము కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ బల్లులు ఎక్కడైతే ఉంటాయో అక్కడైతే దీన్ని హ్యాంగ్ చేసి చూడండి.
డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి.
అదైతే ఫ్యాన్ గాలికి కానీ కూలర్ గాలికి కానీ అదైతే ఊగుతూ ఉంటుంది.
నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఆ బల్లులు అయితే భయపడి పారిపోతాయి.
ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియోస్ అన్ని కూడా వాచ్ చేయండి.
డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేసి చూడండి. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, యూస్ఫుల్ ఉన్నాయి అనుకుంటే చేయండి.
మీకైతే యూస్ఫుల్ ఉన్నాయనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
టిప్స్ అన్ని కూడా మీకు నచ్చినాయని అనుకుంటున్నా.
ఈ రకంగా అయితే మనము హ్యాంగ్ చేసుకుంటే కనుక బల్లులన్నీ కూడా ఈజీగా పోతాయి.
ఇందులో అయితే మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ట్రై చేయండి.